ఇది ఎవరిది? బుజ్జి ఇక్కడ ఎవరు ఉండరు కదా ఇంట్లో వాళ్ళు.
Sir
okay,
okay sir.
ఇవాళ మంచి రోజు కానీ మీరు ఇట్లా ఇవాళ పెట్టారు, అష్టమి కదా ఇవాళ. అవును. లే, మంచి చూసుకుని అక్కడ వెయిట్ చేస్తాను ఆఫీసర్లు. ఇది పెట్టినది
సార్ సార్ ఒక్కసారి.
ఇద్దరు పట్టుకోండి.
మీ తమ్ముడు రమను.
ఒక ఫోర్ మంత్స్.
ఇంకా ఎక్కువ పెట్టి వేరే లేదా? ఇంకా అయితే అనిల్ సీరియస్ అయిపోతున్నాడు.
ఇటు చూడండి సార్.
భార్య నాకు ఫోన్ చేస్తాడు అంటారు. అవు అందుకు సీరియస్ అవుతాడు అవుతాడు, ఏం చేస్తాడు?
ఓకే.
ఈసీ పెట్టుకొని ఇంకా బాగా చేయాలి సార్.
ఓకే, చేద్దాం.
డాక్టర్
చూడండి సార్, ఒకసారి చూడండి.
ఆయన
చందన్ స్వా- చందన్ ఆనోరెక్టల్ ఆయుర్వేద హాస్పిటల్కి విచ్చేసిన ఎంఎండి ఎన్ఎంఏ nmdfarook గారికి ధ- ధన్యవాదాలు సార్. ఆ, మా హాస్పిటల్లో మెయిన్గా ఆనోరెక్టల్ సంబంధించిన వ్యాధులు అన్ని అన్నిటికీ మేము మేము చికిత్స చేస్తాము. మెయిన్గా పైల్స్, ఫిషర్, ఫిస్టులా, ఆబ్సెస్ దీనికి చేస్తూ ఉంటాము. ఆ, ఇంకా దీ- దీంతో పాటు మా దగ్గర ప- ఆ, పంచకర్మ కూడా ఉంది. ఆ, ఈ సర్వీసెస్ అన్ని ఆ, మన మన నంద్యాల, కర్నూలు ప్రజలందరూ ఉప ఉప ఉప- ఉపయోగించుకోవాలని చెప్పి నేను చూస్తున్నాను. Thank you very much అండి.
అందరికి అందరికీ విశేషం చెప్తాయి. డాక్టర్ పేరు డాక్టర్ గారు చందన్, హాస్పిటల్ పేరు కూడా అదే పెట్టారు.
చందన్, అవును.
సంతోషం. మరి చందనం కావాలైంది మరి, ఎందుకంటే ఈరోజు పేషెంట్ ఎక్కువైపోయినారు, అవసరాలు ఉన్నాయి. అలోపతి డాక్టర్ సూదులు గుచ్చలేక గుచ్చలేక అల్లాడిపోతున్నాం. దీంట్లో కూడా మెడిసిన్లు కూడా దీంట్లో కూడా బాగా వచ్చాయి. ఆయుర్వేదిక్ కూడా, ఆయుర్వేదిక్ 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 ఎక్స్టర్నల్ బాగా చేస్తారు.
అవును.
నిన్ననే నాకు బుడ్డా రాసి శేఖర్ చెప్తున్నాడు, వన్ వీక్ టెన్ డేస్ కన్నా కూడా అన్నాను. ఏమంటే ఆయుర్వేద చికిత్స తీసుకుని పోతున్నాను. ఎక్కడ కేరళ పోతే ఎక్కడ పోతున్నారు, ఎక్కడ పోతారు తెలుసు, ఎక్కడ పోతారు నాకు తెలుసు,
బెంగళూరు మైసూర్ అంటే చిన్నారు.
ఎక్కడ పోతున్నా నేను ఒక వన్ టెన్ డేస్ రాను అని నేను అంటే నేను కూడా రావాలా అని చెప్పాను. నేను నేను కూడా చేయించుకోవాలి, నాకు కూడా నీకు పిల్లోడివి, నాకు అవసరం ఉంది. ఏదైనా సరే ఈరోజు మామూలుగా.
ప్రజలకు అవసరాలు బాగా పెరిగిపోయినాయి. మెడికల్ కూడా బాగా ఫార్వర్డ్ వచ్చేసింది ఇప్పుడు. అలోపతి కానీ అన్ని బాగా ఇప్పుడు ఈ లేక ఆయుర్వేదికులు ఎక్స్టర్నల్ బాగా చేస్తారు.
Ayurveda
ఇందాక చెప్పారు కదా, బుడ్డరాజు గారు పోయినారంటే కీళ్ళ నొప్పులు కానీ, అదేవిధంగా కాళ్ళ నొప్పులు కానీ ఎక్స్టర్నల్ చెప్పారు, ఫిస్టులా కానీ piles ఇట్లాంటివన్నీ బాగా చేస్తారు.
I
నాకు బాగా తెలుసు, బాగా సక్సెస్ఫుల్గా చేస్తారు.
charge.
కాబట్టి I wish doctor కూడా సక్సెస్ కావాలా. నంద్యాలకు అవసరం ఉంది. చాలా మంది డాక్టర్లు వచ్చేసారు నంద్యాల. ఇంతకుముందు గతం డాక్టర్లు లేరు. నిన్ననే వాళ్ళు అడిగారు నాకు, మళ్ళీ చిన్న హాస్పిటల్ ఓపెన్ చేయండి సార్ అని. మళ్ళీ పీపీ కింద మనోళ్ళందరూ ముందుకు వస్తే ఓపెన్ చేద్దాం. దానికి అవసరం ఉంది కూడా, ప్రజల అవసరం ఉంది. ఎవరో మన దాతలు కొంతమంది రావాలా, వాళ్ళకు కూడా అడుగుతా ఉన్నాం. ఎవరికి మన గ్రీన్ కో వాళ్ళకు కొంచెం దాన్ని మోడరేషన్ చేసి అంత ప్రజా చాలా అవసరం. మూడు లక్షల జనాభా పెరిగిపోయింది. మళ్ళీ రోజు వచ్చిపోయే వాళ్ళు మన పది పదిహేను వేల మంది ఉంటారు. ఆ ఇంపాక్ట్ అంతా నంద్యాల మున్సిపాలిటీ మీద పడుతుంది. కాబట్టి దీన్ని భరించే శక్తి అంత మున్సిపాలిటీ దగ్గర లేదు, అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ మున్సిపాలిటీ దగ్గర లేదు. ఏది ఏమైనా సరే ప్రజా అవసరాల కోసం పనిచేసే అవసరం ఉంది. కాబట్టి I wish the doctor Chandu successful కావాలా, బాగా ప్రజలకు సేవ చేయాలా, బాగా ఉచితంగా సేవ చేయాలి.
Thank you sir. Yeah sir.
మీ తల్లిదండ్రుల పేరు వచ్చేసారు.
సార్ ఒక్కసారి భుజం మీద బాబు.
కొంతమంది డాక్టర్లు చేస్తున్నారు కదా, ప్రవీణ్ కానీ Madhu కానీ ఇదంతా వాళ్ళ తల్లిదండ్రుల.
Yes sir.